జాతీయ కాంగ్రెస్ పార్టీ యొక్క అనుబంధ సంఘాల అకౌంట్లని ఫ్రీజ్ చేయడాన్ని నిరసిస్తూ యువజన congress జాతీయ అధ్యక్షులు బివి శ్రీనివాస్ ఆదేశాల మేరకు యువజన congress నల్గొండ జిల్లా అధ్యక్షులు గౌని రాజా రమేష్ పిలుపు మేరకు శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద యూత్ congress ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
జాతీయ కాంగ్రెస్ పార్టీ యొక్క అనుబంధ సంఘాల అకౌంట్లను ఫ్రీజ్ చేయడానికి నిరసిస్తూ యువజన congress జాతీయ అధ్యక్షులు బివి శ్రీనివాస్ ఆదేశాల మేరకు యువజన congress నల్గొండ జిల్లా అధ్యక్షులు గౌని రాజా రమేష్ పిలుపు మేరకు శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద యూత్ congress ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం జాతీయ కాంగ్రెస్ పార్టీ అనుబంధం సంఘాల అకౌంటుని ఫ్రీజ్ చేయడానికి యువజన congress పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ కార్యక్రమంలో యూత్ congress జిల్లా ప్రధాన కార్యదర్శి పుట్టా రాకేష్, నల్గొండ యూత్ congress అధ్యక్షులు షేక్ జహంగీర్ బాబా, నల్గొండ పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజు, ఎన్ఎస్యుఐ నల్గొండ అసెంబ్లీ అధ్యక్షులు మణిమధ్య సాయిరాం, కనగల్ మండల అధ్యక్షుడు కూసుకుంట్ల రాజిరెడ్డి, కొప్పు నవీన్, గౌని నరేష్, సాయి కుమార్, రావుల వెంకటేష్, సిద్ధార్థ, జనార్ద, పాదం అనిల్, దాసరి విజయ్, శక్తి సూపర్ she జిల్లా కోఆర్డినేటర్ సంగెం కీర్తి, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి. జై congress, జై congress. మోడీ, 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 మోడీ. జై.